నమస్తే, welcome to VS6 news. నేను సుమలత. మహిళలకు చట్టాలపై అవగాహన ఉండాలి. మహిళల వేధింపులపై అవగాహన సదస్సులో జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ పని ప్రదేశాల్లో మహిళల పట్ల లైంగిక వేధింపులు నేరమని జిల్లా న్యాయ సేవా అధికారి సర్వీసెస్ కార్యదర్శి భానుమతి మహిళల చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అన్నారు.
గురువారం ఐడిఓసి కార్యాలయ సమావేశ మందిరంలో జిల్లా లీగల్ సర్వీస్ అథారిటీ వారి ఆధ్వర్యంలో మహిళలకు చట్టాలపై అవగాహన సదస్సును సర్వీసెస్ సెక్రటరీ గొల్లపూడి భానుమతి అధ్యక్షతన నిర్వహించారు. కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పని ప్రదేశాల్లో మహిళా ఉద్యోగులపై తోటి సహోద్యోగులు లైంగిక వేధింపులకు గురి చేస్తే మహిళా చట్టాలను ఉపయోగించి ఫిర్యాదు చేయాలని సూచించారు. ఎవరైనా మహిళలు వేధింపులకు గురైతే నేరుగా ఫిర్యాదు చేస్తే విచారణ చేపట్టి వారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని, వేధింపులకు గురైన మహిళలు ధైర్యంగా ముందుకు వచ్చి ఫిర్యాదు చేయాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో భాగంగా రిజర్వు బ్యాంకు వారి ఆధ్వర్యంలో ఆర్థిక అక్షరాస్యత పైన మహిళలకు అవగాహన కల్పించారు. ఇందులో భాగంగా కలెక్టర్ మహిళలకు ఆర్థిక అక్షరాస్యత కష్టపడి సంపాదించిన వాటికి విలువను, గుర్తింపును తీసుకొస్తుందన్నారు. భవిష్యత్ ప్రణాళికలో ఆర్థిక అక్షరాస్యత కీలక పాత్ర పోషిస్తుందన్నారు. బ్యాంకు పరిధిలోని ప్రజలందరూ జీవనోపాధి, జీవన జ్యోతి, ప్రధానమంత్రి యోజన, ఇతర పథకాలన్నీ వినియోగించుకోవాలని, వాటి గురించి అవగాహన చేసుకోవాలని కలెక్టర్ తెలిపారు. అనంతరం జిల్లా న్యాయ సేవ అధికారి సర్వీసెస్ కార్యదర్శి భానుమతి మాట్లాడుతూ పని ప్రదేశాల్లో మహిళలపై లైంగిక వేధింపులు నేరమని, లైంగిక వేధింపుల నివారణకు మార్గదర్శకాలకు భారత సుప్రీంకోర్టు జారీ చేసిందని, స్త్రీల రక్షణ కోసం చట్టం అనే బలమైన సాధనం ఉందని, ఎంతటి బలవంతుడైనా చట్టం ముందు సమానమేనని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంస్థల collector Vidya Chandana, lead bank manager Ramreddy, మహిళా శిశు వయోవృద్ధుల శాఖ అధికారి Swarnalatha Lenina, SBI bank regional manager Rajababu, జిల్లా భారత్ అసోసియేషన్ అధ్యక్షులు లక్కినేని సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.